మలక్పేటలో వివాహిత మృతి తీవ్ర సంచలనం సృష్టించింది. అక్రమ సంబంధాల విషయాలు బయట పెడుతుందేమోనన్న భయంతో సొంత వదిననే హతమార్చింది సరిత. శిరీషకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి హతమొందించింది. అడ్డు వదిలించుకొని అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసిన సమయంలో మృతురాలి మేనమామ పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. శిరీష మృతిపై మరిన్ని వివరాలు అందిస్తున్న ఏసీపీతో మా ప్రతినిధి రత్నకుమార్.
చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో సంచలనం సృష్టించినటువంటి శిరీష హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఇందులో భర్త వినయ్, అలాగే ఏవన్గా ఉన్నటువంటి ఆమె యొక్క ఆడపడుచు సరితను, మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా చేశారు. మరి ఈ హత్యకు సంబంధించి అసలు కారణాలు ఏంటి, ప్రజెంట్ వీటి వివరాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో మలక్పేట ఏసీపీ ఉన్నారు. సార్, ఏం చెప్తారు అసలు శిరీషను ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది?
ఈ శిరీష ఖాను మ్యారేజ్ చేసానికి ప్రధాన కారణం సరిత సరితనే. ఈ సరిత వాళ్ళ తమ్ముడికి శిరీషకి కలిపి ఇద్దరిని ఒప్పించేసి మ్యారేజ్కి ఒప్పించింది, ఈమెనే ఒప్పించింది కాబట్టి ఈమెనే అన్నింటిలో పెద్ద తరాగా ఉంటుంటాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే శిరీష ఈమె హెడ్ నర్స్, అంటే నర్స్ ట్రైనింగ్ చేసింది కాబట్టి చేస్తూ రిసెప్షన్ ఉన్నటువంటి వినయ్ కుమారు అదే హాస్పిటల్లో కోలేసిన ముగ్గురు ఒక్కడే హాస్పిటల్లో పనిచేయటం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వీళ్ళ మధ్య వీళ్ళ మధ్యన మంచి అండర్స్టాండింగ్ రావిన తర్వాత పెళ్లికి ఈమెనే ఒప్పించింది. పెళ్లికి ఒప్పించిన తర్వాత పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి అయిన తర్వాత వీళ్ళు మీరు మంచి సంసారం మంచి హ్యాపీ నడుపుతున్నారు. తర్వాత వాళ్ళకు వాళ్ళ సంసారానికి గుర్తుగా ఒక మంచి పాప కూడా పుట్టింది. దాని తర్వాత ఏంటంటే ఈ శిరీష ఏంటంటే హాస్పిటల్లో కంటిన్యూ కాకుండా వీళ్ళకి చెప్పకుండా హాస్పిటల్ నుంచి రిజైన్ చేసి మళ్ళా మళ్ళీ కాచిగూడ ఉన్నటువంటి బ్రీసిల్ కోన్ బ్రీసిల్ కోన్ హాస్పిటల్లో కాచిగూడ మళ్ళీ జాయిన్ కావటం, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ చేసింది, మళ్ళీ అక్కడ మళ్ళీ హాస్పిటల్కి మళ్ళీ మళ్ళీ రిజైన్ చేసి మళ్ళీ అది వివేర్ హాస్పిటల్ అక్కడ మళ్ళీ జాయిన్ కావటం, మళ్ళీ ఆ హాస్పిటల్ కూడా సిక్స్ మంత్స్ కన్నా చేసేసి మళ్ళీ అక్కడ రిజైన్ చేయటం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ సరిత ఏమంటదంటే నువ్వు ఎక్కడ ఎందుకు ఉండట్లేదు ప్రాపర్గా, నువ్వు ఎక్కడ అంటే నేనే మళ్ళీ లాస్ట్ హాస్పిటల్ వివేర్ హాస్పిటల్ కూడా ఈమెనే పెట్టించింది. ఎందుకంటే వివేర్ హాస్పిటల్లో ఆమె అక్కడ మన మేనేజర్ పనిచేస్తుంది, ఆవిడ మేనేజరు మన పిఆర్ఓ పనిచేస్తూ ఉంటారు కదా, ఆడ పనిచేస్తామని ఈమెనే పెట్టించింది. మళ్ళీ అక్కడ కూడా నాకు చెప్పకుండా నువ్వు నువ్వు రిజైన్ చేసినావు, అసలు ఏంది అసలు నువ్వు ఎక్కడ ఉండవా అనే ఉద్దేశంతో అన్నప్పుడు ఆ అడిగే విధానంలో ఇద్దరి మధ్యన రప్చర్ అయింది. ఆ రూమ్లో జరిగేది అది బయటికి వచ్చే అవకాశం మాకు వినపడలేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈమె చెప్పింది వాస్తవంగా ఏదైతే కన్ఫ్యూజ్ చేస్తుందో ఇది హండ్రెడ్ పర్సెంట్ టాలీ అవుతున్న ఉద్దేశంతోనే, దాంతోపాటు ఏంటంటే ఒకళ్ళు ఇది అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ రోల్ ఏమైనా ఉందా ఉద్దేశంతోనే వాళ్ళ హస్బెండ్ కూడా మొత్తం అది సీడీఆర్ పెట్టేసి వాళ్ళ దగ్గర మొత్తం తీపిచ్చినాము. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ యాక్చువల్ వాళ్ళ హస్బెండ్ ఇది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు. కాకపోతే అంటే వాళ్ళ అక్క అయిపోయిన తర్వాత next day morning early morning వాళ్ళ తమ్ముడు చెప్పింది, అరే రాత్రి ఇట్లా ఇట్లా అయింది ఇట్లా అయింది అది ఇట్లా ఇట్లా చేసినాను చనిపోయింది అది అని చెప్పిన దానికి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో వినయ్ కుమార్ ఇమీడియట్గా ఏంటంటే వాళ్ళ అక్కని సేవ్ చేయాలనే ఉద్దేశంతోనే, వాళ్ళ అక్క నాకు అసలు అక్క పూర్తిగా అసలు అక్కని తప్పించాలనే ఉద్దేశంతోనే వాడు ఏంటంటే పైన సిపిఆర్ చేసినట్టు అక్కడ పైన అందరి ముందు యాక్షన్ చేసేసి అక్కడి నుంచి ఇమీడియట్ వాళ్ళే అంబులెన్స్ కాల్ చేసి అంబులెన్స్ తీసుకుని వచ్చి ఈ మెట్రోక్యూర్ హాస్పిటల్లో మన వాళ్ళకు చూపించటం. మెట్రోక్యూర్ హాస్పిటల్ వాళ్ళు రావటం రావడం ఏంటంటే అసలు ఆట ఇది ఇది డెడ్ బాడీ సార్, ఇది దీంట్లో ఊపిరి లేదని చెప్పటం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నా చాదర్ఘాట్ పిఎస్ లిమిట్స్లో మంచి సోఫిస్టికేటెడ్ హాస్పిటల్ ఉన్నాయి, ఈ కేర్ హాస్పిటల్ కానీ యశోద హాస్పిటల్ మంచి మంచి హాస్పిటల్ ఉన్నాయి. ఒకరు వాళ్ళు చూపించదలుచుకుంటే అక్కడ చూపించవచ్చు.
కాబట్టి వాళ్ళు ఏంటంటే ఈ వాళ్ళ ప్లాన్లో భాగంగా మెట్రోకోర్ హాస్పిటల్ మామూలు హాస్పిటల్ కాబట్టి అక్కడ చూపించేసి అటు నుంచి అంటే ఇమీడియట్గా వాళ్ళు అదే అదే అంబులెన్స్లో ఈ దోమలపెంటకి, అంటే దోమలపెంట అనేది వాళ్ళ నేటివ్ ప్లేస్, అక్కడ షిఫ్ట్ చేస్తూ అని చెప్పి ఆ భాగంగానే వాళ్ళు హరిబరిగా అంబులెన్స్లో వెళ్ళిపోవడం, దాని తర్వాత అదే ఇన్ఫర్మేషన్ వాళ్ళ మేనమాకు తోలవటం, వాళ్ళ మేనమామ పోలీస్కి ఇన్ఫార్మ్ కావటం, అది ప్లాన్ భాగం.
సో అంటే వాళ్ళ మేనమామకి ఎట్లా తెలిసింది వీళ్ళు ఇలా అంటే దీన్ని మిస్లీడ్ చేస్తున్నారు, సహజ మరణంగా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఎస్కేప్ అయ్యేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు విషయం ఎట్లా తెలిసింది?
వాళ్ళ సరిత ఎవరైతుందో ఇట్లా రాత్రి మీ ఏదైతే మీ మేనకోడలికి గుండెపోటు వచ్చింది, దాన్ని మేము అన్ని సిపిఆర్ అన్ని చేసినాము, చేసినా కూడా అది సెట్ కాలేదు, ఇమీడియట్గా హాస్పిటల్ చూపించేసి హాస్పిటల్లో ప్రాణం పోయినట్టు చెప్పారు కాబట్టి మీకు చెప్తున్నాము అని చెప్పాను.
ఆయన ఎట్లా అప్రోచ్ అయ్యాడు పోలీసు?
అయితే సార్ మేము మేము వచ్చే వరకు ఉండండి అని చెప్పి క్లియర్ కట్ ఆయన రిక్వెస్ట్ చేసినా జరిగింది. మేము వస్తున్నాము, హాస్పిటల్ ఉంచండి అది అని చెప్పినారు. ఇక వాళ్ళు మళ్ళీ అప్పటి నుంచి వాళ్ళు ఫోన్ రెస్పాండ్ కాకుండా వాళ్ళు వెంటవే టువర్డ్స్ దోమలపెంట శ్రీశైలం రోడ్ వైపు పోవడం.
అంటే భర్త భర్తకు తెలియలేదు గొడవ జరుగుతున్నప్పుడు, తెలిసిన తర్వాత కూడా అక్క వచ్చి చెప్పిన తర్వాత నేను హత్య చేశాను, ఈ రకంగా ఆమెను ఇట్లా దిండు నులిమి దాడి చేసి ఇట్లా హత్య చేయడం జరిగిందని చెప్పిన తర్వాత మరి అతను తన భార్యకు జరిగిన విషయానికి సంబంధించి ఏ రకంగానూ తన మీద చర్య తీసుకోవడం కావచ్చు, లేకపోతే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం కావచ్చు, ఏం చేయలేదు అసలు తను?
యా, ఇప్పుడు అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే వాళ్ళ హస్బెండ్ ఉండో వాళ్ళ హస్బెండ్ చేసినటువంటి యాజ్ పర్ the law చేసినటువంటి నేరాలు ఏంటంటే వాళ్ళ అక్క చెప్పంగానే ఇమీడియట్గా అక్కడి నుంచే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలా, అదొకటి బ్లండర్ మిస్టేక్. నెంబర్ టూ ఇంకోటి ఏంటంటే మీరు చెప్పినట్టు ఒకవేళ నా భార్య మీద నువ్వు ఎందుకు అది చేసినావు అని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు ఆడ వాళ్ళ అక్క చెప్పంగానే ఇమీడియట్గా అదే ప్లాన్ ఆఫ్లో ఓన్లీ ఫర్ మా వాళ్ళ అక్కని సేవ్ చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ అక్కని ఉన్న సాక్ష్యాలు తారుమారు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇమీడియట్గా ఆ ప్లాన్లో భాగంగానే వాళ్ళు ఈ మామూలు హాస్పిటల్ తీసుకురావడం తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి ఇమీడియట్గా వాళ్ళు నేటివ్ ప్లేస్ తీసుకుపోవడం, నేటివ్ ప్లేస్ తీసుకుపోయి యాక్చువల్ ఏంటంటే వాళ్ళ మామ కనుక ఫోన్ చేయకపోతే వీళ్ళు చేసిన బ్లండర్ మిస్టేక్స్ ఏంటంటే ఇదంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకపోవడం ఒకటి, ఇంకోటి ఏంటంటే వాళ్ళ తమ్ముడు చేసినట్టు మనం అదే మిస్టేక్ ఏంటంటే హరిబరి బాడీ తీసుకెళ్ళి అక్కడ అక్కడ దాన్ని ఫ్యూనరల్ చేయాలనే ఉద్దేశంతోనే అది క్లియర్ కట్గా అది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ two thirty eight two forty nine B N S ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఉన్న సాక్ష్యాలని తారుమారు చేయాలనే ఉద్దేశంతోనే ప్రయత్నం చేశారు.
సరితకు శిరీషకు మధ్య జరిగినటువంటి గొడవలో దాన్ని మనసులో పెట్టుకొని సరిత శిరీషను హత్య చేయడం జరిగింది. ఆ తర్వాత తెల్లారి భర్తకు తెలియజేసింది. అయితే భర్త కూడా ఈ విషయాన్ని మొత్తాన్ని కూడా కప్పిపుచ్చినటువంటి ప్రయత్నం చేసి భర్తతో పాటు అటు సరిత అక్క కొడుకైనటువంటి బిట్టు ఈ ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క కేసును సహజ మరణంగా చిత్రీకరించి గుండెపోటుతో చనిపోయినటువంటి ప్రయత్నాలు చేశారు. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో రత్నకుమార్.